హలో అందరికీ నమస్కారం నిన్న చూసే జగన్ మోహన్ రెడ్డి గారు అదే పులివెందుల ఎమ్మెల్యే గారు టూర్ ప్రోగ్రామ్ చూస్తే నిజంగా ఒక డ్రామాను తలపించిందండి ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఈరోజు ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడో ఫ్యాక్షన్ రాజకీయాలతో సతమతం అయిపోతూ ఎప్పుడు ఎవరు ఉంటారో ఎప్పుడు ఎవరు నరికివేయబడతారో అన్న భయం భయంగా ఉన్న రాయలసీమ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఆ రోజు ఫ్యాక్షన్ మీద ఉక్కుపాదం మొప్పి సుమారుగా ఫ్యాక్షన్ రాజకీయాలకే ఆ రోజు నుంచి వదిలేసేటట్టుగా పరిస్థితులు ఉండి అక్కడ కూడా చాలా మంది నాయకులు గాని అదేవిధంగా రాయలసీమ వాసులు గాని ఫ్యాక్షన్ పక్కన పెట్టి వ్యాపారాల పేరిట పరిశ్రమల పేరిట వ్యవసాయం చేసుకుని వాళ్ళ జీవనోపాధి సాగిస్తున్న నేపథ్యంలో రాయలసీమని రతనాలసీమ చేయాలి అన్న ఆకాంక్షిస్తున్న చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా శవరాజకీయాలు చేసైనా ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ రాజకీయాన్ని మళ్ళా తెరలేపాలి అనే ఉద్దేశంతో నిన్న అతను చేసిన ఒక డ్రామాను చూస్తా ఉంటే ప్రజలు కూడా ఇలాంటి వాడినే ఇంతకు ముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మనం సీఎం చేశామని సిగ్గుపడే పరిస్థితి కనిపిస్తాం ఎందుకని చెప్తున్నానంటే ఒక కుటుంబ కలహాల నేపథ్యంలో జరిగిన ఒక హత్య ఇంకా దినకర్మ కూడా ఐ థింక్ ఈ రోజు దినకార్యం కూడా అటువంటి నేపథ్యంలో ఒక బాధితుడిని బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సిన తీరు చూస్తే నిజంగా ఇలాగా పరామర్శిస్తారు దట్టు ఒక ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక్క సీట్లు ప్రజలు ఇచ్చిన సీఎం గా చేసిన వ్యక్తి అఫ్ కోర్స్ ఆ రోజు చేసిన అతను చేసిన అన్యాయాలు అక్రమాలు బట్టి సుమారుగా దగ్గర దగ్గర ఇప్పుడు మళ్ళా పదకొండు సీట్లకు పడిపోయిన వ్యక్తి పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా పదకొండు సీట్లు వచ్చినా కూడా బుద్ధి రాకుండా ఆ పరామర్శించిన తీరు చూస్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపించే పరిస్థితి అదేవిధంగా అతను నైజం కూడా బయటపడిన పరిస్థితి మనందరికీ కనిపిస్తుంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఎక్కువగా ప్రోత్సహించి ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా దాడులు హత్యలు మానభంగాలు కబ్జాలు ఇలాంటి సిచ్యువేషన్ ఐదు సంవత్సరాలు కూడా గడిపేసి ఈ రోజు తిరిగి ఎన్డీఏ గవర్నమెంట్ మీద బురద చెల్లే పరిస్థితి కనిపిస్తా ఉంది ముఖ్యంగా ఒకటి మాత్రం క్లియర్గా చెప్పాలండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మేము చెప్పామండి ఐపీసీ సెక్షన్ ప్రకారం అన్నది కాకుండా వైసీపీ సెక్షన్ ప్రకారం అని చెప్పి పోలీసుల చేత కూడా పనిచేయించి పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేసి ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ మీద విరుచుకుపడే పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి కూడా నేను జాలిపడాల్సిన సందర్భం నిన్న టూర్ ప్రోగ్రాం నిన్న టూర్ ప్రోగ్రామ్ లో కూడా ఏదో భద్రతా వైఫల్యాలు వచ్చినాయి ఏదో ఇష్టానుసారంగా పోలీసులు భద్రత కల్పించలేకపోయారు గవర్నమెంట్ భద్రత కల్పించలేకపోయిందని నిన్న చాలా మంది బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి ఒక జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఒక పులివెందలకి మాత్రమే ఒక ఎమ్మెల్యే అతనికి ప్రతిపక్ష హోదా లేదు అయినప్పటికీ అతను ఒక ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో ఆయన టూర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడినప్పుడు మేము చాలా క్లియర్గా పదకొండు వందల మంది అప్రాక్సిమేట్లీ పదకొండు వందల మంది పోలీస్ బలగాల్ని డీఎస్పీ స్థాయి నుంచి రోప్ పార్టీస్ వరకు అంటే ఏపీఎస్పీ బెటాలియన్స్ వరకు దగ్గర దగ్గర పదకొండు వందల మంది పోలీసులను పెట్టాం అంటే మీరు అనుకోవచ్చు ఒక ఎక్స్ సీఎం కి పదకొండు వందల మంది పోలీసులు ఎందుకండి అని కానీ అతను వెళ్తున్న ప్రాంతం చాలా సెన్సిటివ్ ప్రాంతం కానీ వెళ్తున్న ప్రాంతంలో ఏదైనా గొడవలు జరిగే పరిస్థితి ఉండి లాండ్ ఆర్డర్ కనుక ఇబ్బంది పడితే సామాన్యమైన ప్రజలు ఇబ్బంది పడతారని ఒకే ఒక కారణంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డీసీపీ గారు అందరూ కలిసి సుమారుగా పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశాం వాళ్ళు డిప్లాయ్ చేయటమే కాదు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అక్కడ బాడీ ఓన్ కెమెరాస్ గాని రోప్ పార్టీస్ గాని మళ్ళా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కానీ డ్రోన్స్ గాని ఏరియల్ సర్వేలెన్సెస్ గురించి డ్రోన్స్ కానీ ఫైర్ టెండర్స్ కానీ అంబులెన్సెస్ కానీ గ్యాస్ గన్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం అంటే సాధారణంగా ఒక వీఐపీ వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకుంటామో ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఒక సాధారణ ఒక పులివెందల ఎమ్మెల్యేకి కూడా కేవలం ఎక్సెస్ అన్న కారణంతో మేము ఇవ్వడం కూడా జరిగింది ఆ సంగతి కూడా మీరందరూ కూడా గమనించాలి అదేవిధంగా సుమారుగా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న ఇన్సిడెంట్ కన్నా మొన్న ఎస్పీ గారు చాలా క్లియర్ గా కూర్చుని ఒక మీడియా ద్వారా వాళ్ళని పర్సనల్ గా కూడా వైసీపీ నాయకుల్ని పిలిపించి ప్రాబ్లం ఎదురయ్యేటట్టుంది ఎక్కువ మందిని మీరు మొబిలైజ్ చేయడం వాట్సాప్స్ లో కూడా ఇంతమంది రండి అంతమంది రండి పోలీసులు కనుక మిమ్మల్ని అడ్డుకుంటే నడుచుకొని రండి లేకపోతే పరిగెత్తుకుంటూ రండి అని చెప్పి వాట్సాప్ లో కూడా మెసేజ్లు చాలా మంది వైసీపీ నాయకులు రెచ్చగొట్టే దూరంలో అవని పెట్టారు వాటిని నేపథ్యంలో ఎస్పీ గారు కూడా అది చాలా నేరో రోడ్ పక్కన ఒక చెరువు ఉంది ఒక పక్క చూస్తే ఆ కొన్ని రెండు మూడు విలేజ్లు చాలా సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి అక్కడ మీరు వచ్చేటప్పుడు కూడా ఎక్కువ మందిని మొబిలైజ్ చేయడం కానీ అదేవిధంగా కొంచెం అక్కడ లాన్ డ్యాడ్ సిచ్యుయేషన్ ని కొంచెం కంట్రోల్ చేయడం కానీ అక్కడ సెక్యూరిటీ పర్పస్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి చూసుకోండి చూసుకోవాలి సెక్యూరిటీ పరంగా మేము చూసుకుంటాం బ్యారికేడ్స్ అవి కూడా జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత మీది అని చెప్పి ఆ వైసీపీ నాయకులకి అందరికీ కూడా చాలా క్లియర్ గా చెప్పారు ఆఖరికి హెలీప్యాడ్ దగ్గర వేసిన బ్యారికేడ్స్ కూడా చాలా ఎందుకు పనికి రాకుండా ఇలా గట్టి కదిపితే పడిపోయేటట్టుగా ఉన్నాయన్న సంగతి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే అక్కడ బారికేడ్స్ వేశారో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది అంటే ఇక్కడ ఇవన్నీ ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే డాట్ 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 కనెక్ట్ చేసుకుంటే కావాలని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయడానికి లా అండ్ ఆర్డర్ విషయంలో అక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఒక ముందస్తు ప్రణాళికను ఏర్పాటు చేసుకుని అక్కడ వైసీపీ నాయకులు కానీ ఎవరు ఆధ్వర్యంలో చేశారు ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ పాలిటిక్స్ లో ఉంటే ఎలాంటి ఆలోచనలతో ముందుకొస్తారో అలాంటి ఆలోచన కలిగిన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడున్న వైసీపీ నాయకులు కూడా యథా రజా తదా ప్రజ అన్నట్టుగా వాళ్ళు చేసిన పరిస్థితి ఇవే కాకుండా హెలీప్యాడ్ దగ్గర సుమారుగా రెండు వందల యాభై మంది పోలీసులను పెట్టామండి ఒక్క హెలీప్యాడ్ దగ్గర మీరు హెలీప్యాడ్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత పోలీసుల్ని కూడా తోసేసి పోలీసుల మీద కూడా దాడి చేసి ఈ రోజుకి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ గాయాలు హాస్పిటల్లో ఉన్నారు అంటే మేము అక్కడ కనుక గట్టిగా మాట్లాడి గట్టిగా మేము ఏదైనా ప్రొటెక్ట్ చేస్తే పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు అంటారు మేము అయినప్పటికీ కూడా ప్రొటెక్ట్ చేయడానికి చూసినా ఒక వీఐపీ అక్కడ ఉన్నారు అక్కడ మీ ఎక్సెస్ఈం ఉన్నారు అతని ప్రొటెక్షన్ మా బాధ్యత అని మా పోలీసులు ముందుకొచ్చి రెండు వందల యాభై మంది పోలీసులు ఓన్లీ ఒక హెలీప్యాడ్ లోనే ఉంటే వాళ్ళని తోసుకుంటూ నెట్టుకుంటూ దాడి చేసి మొత్తం అందరూ కూడా హెలీప్యాడ్ హెలికాప్టర్ దగ్గర చేరుకున్నారు మీరు ఒకసారి ఆ ఫోటో మీ అందరికీ షేర్ చేస్తాను ఒక ఫోటో డ్రోన్ విషయంలో ఒక ఫోటో ఉంది అసలు హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత ఇంచుమించుగా దాని మినిమం యాభై మీటర్లు వంద మీటర్ల వరకు కూడా ఎవరు రాకూడదు రారకూడదు ఎందుకంటే వింగ్ పొజిషన్ ఉంటుంది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంటుందని అంటే వాళ్ళు మాకు వచ్చిన కొంత మరి సమాచారం మేరకు అక్కడికి వెళ్లి వీళ్ళు కూడా హెలికాప్టర్ ని ధ్వంసం చేయడానికి కూడా సిద్ధపడ్డారు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి తిరిగి అతగాడు హెలికాప్టర్ నుంచి వెనకాతలకి హెలికాప్టర్లు వెళ్ళకూడదు అతను బై రోడ్ వెళ్ళాలి దానికి ఏ రకంగా చేయాలని ముందస్తు ప్రణాళిక అంతా చేసుకున్నారు పైగా ఈరోజు పోలీసుల్ని మీరు తప్పు పడుతున్నారు అక్కడ పోలీసులు కూడా అక్కడ హెలీప్యాడ్ బ్యారికేడింగ్ దగ్గర కూడా చాలా క్లియర్గా మేము చెప్పడం జరిగింది ల్యాండింగ్ టైం చూసుకుంటానండి అక్కడ దగ్గర దగ్గర మనకి అతను పదకొండు వందల సారీ పదకొండు నాలుగు నిమిషాలకి అతను ల్యాండ్ అయ్యారు ల్యాండ్ అయిన తర్వాత చాలా క్లియర్గా అందరూ కూడా మొత్తం అందరూ కూడా లోపలికి వచ్చేసి అతను ఇబ్బంది పెడితే పోలీసులు వాళ్ళందరినీ కూడా తోసుకుంటా విఐపీని తీసుకొచ్చి కార్లో ఎక్కించి పంపించడం జరిగింది పంపించిన తర్వాత వీళ్ళు ఏమన్నారు ఆ విండ్షీల్డ్ ఎక్కడో క్రాక్ అయింది ఒక ఎయిర్ క్రాక్ లా కనిపించింది అబ్జర్వ్ చేశారు అబ్జర్వ్ చేసిన తర్వాత అది ఎప్పుడు జరిగిందో తెలియదు ఎలా జరిగిందో తెలియదు కానీ వెళ్లేటప్పుడు మేము అందులో హెలికాప్టర్ లో వెళ్లడం కాబట్టి మేము బై రోడ్ వెళ్తాము అన్నారు యాక్చువల్గా మాకు బై రోడ్ వెళ్తాము అని చెప్పి అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసిన టైం చూస్తానండి మీకు అరౌండ్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్లస్ హెలికాప్టర్ పైకి వెళ్ళడం పన్నెండు నలభై రెండు నిమిషాలకి బై రోడ్ కన్ఫర్మ్ అయింది పన్నెండు నలభై రెండు నిమిషాలకి బై రోడ్ కన్ఫర్మ్ అయింది పన్నెండు యాభై ఆరుకి చేప తేకప్ అయిపోయింది ఒకటి నాకు అర్థం కాని ఏంటంటే ఇక్కడ ఒక స్టెప్ బై స్టెప్ చూసుకుంటే పన్నెండు నలభై రెండుకి రోడ్ మార్గాలు వెళ్తాము అని ఎందుకు చెప్పారు హెలికాప్టర్ చాపర్ వాడు పైలట్ మేము మళ్ళీ పైకి తీసుకెళ్లేము మాకు ఇబ్బంది అవుతుంది టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అతను ఏ ప్రోటోకాల్ ప్రకారం చెప్పాడు ఏ టెక్నిక్ ఏ టెక్నికల్ బేస్డ్ అని అతను చెప్పాడు లేకపోతే అతను ఎందుకు ఇబ్బంది పడ్డాడు తిరిగి వీఐపీని తీసుకెళ్ళడానికి ఇది ముందస్తు ప్రణాళిక లేకపోతే అతను వన్ సైడ్కే చాపర్ మాట్లాడుకున్నాడా ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి ఎందుకు ఇన్ని డౌట్లు వస్తున్నాయంటే చాపర్ ఎగరడానికి వీఐపీ ఉంటే ఎగరటానికి ఇబ్బంది అట విత్ ఇన్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్ లో వెళ్ళే విఐపీకి ప్రాబ్లం కానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్ మళ్లీ మళ్లీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది నిన్న ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్ ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది పదకొండు గంటలకి ఇంకా మేము ఎక్కడ ఇంకా ల్యాండ్ అవ్వలేదు ఏమీ అవ్వలేదు ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అడ్డుకుంటున్న వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు విదిన్ థర్టీ మినిట్స్ లో హెలీపేడ్ ధర భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు లేరు అక్కడేమో పోలీసులు ఉన్నారంట ఇక్కడేమో పోలీసులు లేరంటాం అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా మళ్ళా బయటకు వచ్చి ఓకే ఇదంతా జరిగింది తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు ఆయన ఇంచుమించుగా పన్నెండు పదకొండు నాలుగు ల్యాండ్ అయ్యారు డిపాజిటర్ ఫిఫ్టీన్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకి డిపాజిటర్ అయ్యారు అక్కడ నుంచి పాపిరెడ్డి పాలెం వెళ్లారు అక్కడ విక్టిం హౌస్ కి వెళ్లారు ఇంట్రాక్ట్ అయ్యారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు బయటకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడారు ఏం మాట్లాడారు అన్నది ప్రపంచం అంతా చూశారు నిన్న అదంతా ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తా ఉంటే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ అతని మాటలు ఒక చెవులో వినిపిస్తా ఉంటే మైండ్ లో రన్ అవుతుంది ఏంటి రన్ అవుతుంది తెలుసా ప్రజలందరికీను ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలన్నీ ప్రజల మైండ్ లో రివైండ్ అవుతున్నాయి ఎలా రివైండ్ అవుతున్నాయి మాట్లాడితే లా అండ్ ఆర్డర్ లేదు లా అండ్ ఆర్డర్ లేదు లా అండ్ ఆర్డర్ లేదు అసలు నాకు అర్థం కాలేదు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చలో ఆత్మకూరని చెప్పి పిలిపిస్తే నువ్వు ఇంటి దగ్గరకు వచ్చి తాడులు కట్టి గేట్లకు తాడులు కట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మర్చిపోయాడా ఆయన ఏమైనా ఒక పక్క నుంచి చూస్తే అదే సందర్భంలో వైజాగ్ వచ్చి ఆయన వైజాగ్ టూర్ పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానివ్వకుండా గూండాల్ని పెట్టి అతని మీద దాడి చేయించిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన నేను ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం ఎక్స్ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఏదో మచ్చుకు కొన్ని చెప్తున్నా అదే విధంగా రామతీర్థాలకి రాముడు తల నరికేశారని రామతీర్థాలకి గౌరవ అప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే లారీలను అడ్డగా పెట్టి రోడ్డు మీద కూర్చోబెట్టే సందర్భం మర్చిపోయారు ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన పెట్టుకుంటే బస్సు యాత్ర చేస్తే ఆ బస్సు మీద రాళ్ళు రువితే అది భావ స్వేచ్ఛా ప్రకటన అని నీ పోలీస్ చేత రోజు మాట్లాడించిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా మనం ఆలోచన చేసుకుంటే ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి ఏ సందర్భంలో పార్టీ ఆఫీస్ మీద దాడులున్నాయలు జరిగినాయండి ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఎందుకు ఇలా జరుగుతుంది డీజీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది అంటే అది మాకు బీపీలు పెరిగిపోయినా మా కార్యకర్తలకు బీపీలు పెరిగి చేశారు అని సాక్షాత్తు సీఎం కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా అదే విధంగా మనకి మన కస్టోడియల్ టార్చర్ నేను మాట్లాడాడు ఎవడో వీడియో చూసుకొని ఎమ్మెల్యే వీడియోలో చూపిస్తూ పోలీసులు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడారు ఆ సంస్కృతికి మాది కాదబ్బా కస్టోడియల్ చార్జ్ కస్టోడియల్ టార్చర్ పెట్టి ముసుగులు వేసుకుని కొడుతూ వీడియో కాల్లో చూసి ఆనందపడిన సందర్భాల్లో మీరు మర్చిపోలేమో గానీ ప్రజలు ఇంకా మర్చిపోలేము మేము ఎలాగో మర్చిపోలేము ప్రజలు కూడా మర్చిపోలేము లోకేష్ గారి మీద కేవలం ప్రశ్నించినందుకు ఇరవై మూడు కేసులు పెట్టిన పరిస్థితి మర్చిపోయారు ఈ రోజు అద్భుతం ఏంటంటే ఈ రోజు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలందరికీ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేల మీద ఉన్నాయి మరి ఈ రోజు నువ్వొచ్చి లోన్ ఆర్డర్ గురించి మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు పవన్ కళ్యాణ్ అక్కడ సీఎం మీద కేసులున్నాయి డిప్యూటీ సీఎం మీద కేసులున్నాయి సీఎం రోడ్డు ఇప్పుడున్న సీఎం గారిని రోడ్డు మీద నిలబెట్టావు డిప్యూటీ సీఎం గారిని రోడ్డు మీద పడుకోబెట్టావు ఇప్పుడున్న స్పీకర్ గారి మీద కేసులున్నాయి డిప్యూటీ స్పీకర్ గారి కస్టడీల టార్చర్స్ ఉన్నాయి హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులున్నాయి అలాంటిది చూసుకుంటే మొత్తం అందరు మినిస్టర్స్ మీద అందరి ఎమ్మెల్యేస్ మీద సుమారు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యే మీద కేసులున్నాయి అదేవో హత్యల కేసులో కబ్జాల కేసులో దొంగతనాల కేసులో ఆ కేసులు ఈ కేసులు కాదండి కేవలం ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు ఇవన్నీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు ఈ రోజు ఎంత ట్రాన్స్పరెన్సీగా జగన్ జగన్మోహన్ రెడ్డి నేను పలానా ఓకే సవాల్ వస్తే బెంగళూరు నుంచి వస్తావు ఎక్కడైనా శివరాజకీయం చేయాలనుకుంటే బెంగళూరు నుంచి వస్తారు మీరు ఎస్ కాదని చెప్పట్లేదు